స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయింది. నిలబడి క్లాప్స్ కొడితే ఆఫ్ అయిపోతుంది. ఇలా ఉండే సిమ్ కార్డు నెంబర్ నేను టైప్ చేసి మోటార్ ఆన్ ఆఫ్ చేస్తా చూడండి. ఇప్పుడు ఈ నెంబర్కి నేను మిస్డ్ కాల్ ఇవ్వగానే మా మోటార్ ఆఫ్ అవుతుంది, చూడొచ్చు. ఒక మోటార్ తయారు చేసాను. ఆ మోటార్ ఎలా వర్క్ చేస్తుందంటే క్లాప్స్ కొట్టడం ద్వారా కానీ లేదంటే ఫోన్ చేయడం ద్వారా కానీ ఆ మోటార్ వర్క్ చేస్తుంది. ఇది మన రైతులకు చాలా ఉపయోగపడుతుంది. ఎలాగంటే వాళ్ళు చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ ఏ కాలంలో కానీ ఇంటికా నుంచి రావాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అలా వచ్చి కూడా ఇక్కడ వాళ్ళ చేతులు తడిగా ఉన్నా కానీ లేదంటే ఏదో జరిగినప్పుడు వాళ్ళు మోటార్లో స్విచ్ చేయడానికి వెళ్ళినప్పుడు కరెంట్ షాక్ కొడుతుంది. అసలు నాకు ఈ ఐడియా ఎలా వచ్చిందంటే నేను టూ ఇయర్స్ బ్యాక్ మా నాన్నగారికి ఇలాగే కరెంట్ షాక్ కొట్టింది. అందుకోసం ఇదే విధంగా ఎవరికైనా జరగవచ్చు అని అట్లా మోటార్ దగ్గరికి వెళ్లకుండానే మనం దూరం నుంచి లేదా ఇంటి దగ్గర నుంచి అయినా ఫోన్ ద్వారా ఆపరేటింగ్ చేసుకునేటట్లు ఈ సిస్టమ్ను తయారు చేశాను. ప్రభుత్వం నాకు సహాయం చేస్తే నేను ఇంకా మంచి సిస్టమ్ తయారు చేస్తాను. అదే ఎలా విధంగా ఉంటుందంటే ఇంటి దగ్గరనే కూర్చొని మన పొలంలో ఏం జరుగుతుంది, మన పొలంలోకి ఏమన్నా జంతువులు వచ్చాయా, లేదంటే మన పొలంలో స్టార్టర్ కానీ లేదంటే కరెంట్ ప్రాబ్లం కానీ కలిగినా మన ఫోన్కి మెసేజ్ వచ్చేటట్లు లేదా వీడియో కూడా మన ఫోన్కి వచ్చేటట్లు చేస్తాను. అది ఎలా చేస్తాను నేనంటే ఆర్డినోస్, సెన్సార్స్ ఇంకా కెమెరాస్ ఉపయోగించి ఆ సిస్టమ్ తయారు చేస్తాను. ఈ సిస్టానికి వాడిన నేను ఏంటంటే సోలార్ ప్లేటు, ఎటువంటి గేర్ మోటారు, అలాగే బ్యాటరీస్, సౌండ్ సెన్సార్ను ఈ సిస్టమ్ చేయడానికి వాడాను.
ఎంత ఖర్చు అవుతుంది?
దీనికి మొత్తం టోటల్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఖర్చు అయింది. మన రైతుల కోసం నేను ట్వెల్వ్ హండ్రెడ్లో చేసిస్తాను. మా ఊరు రైతులు కూడా అడుగుతున్నారు మాకు చాలా బాగా నచ్చిందని. నేను వాళ్ళందరి కోసం తప్పకుండా చేస్తాను.
నా పేరు రాకేష్ కుమార్, నేను ఎల్కట్టే మాజీ సర్పంచ్. మా ఊర్లో అబ్బాయి కళ్యాణ్ అనే అబ్బాయి ఒకటి కరెంట్ మోటార్ను ఇంటి దగ్గరనే ఉండి ఆపరేట్ చేయడం కానీ, తర్వాత శబ్దంతో ఆన్ ఆఫ్ చేయడం కానీ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. అబ్బాయి రైతు కుటుంబం నుంచి వచ్చిండు కాబట్టి రైతులు పడే కష్టాలన్నింటిని కూడా తెలుసుకొని ఆ రైతులకు సంబంధించినటువంటి ఇబ్బందులు కలగకుండా చేయడానికి ఒకటి తోడ్పాటుగా అయింది. ఈ అబ్బాయికి ప్రభుత్వ పరంగా కానీ మరిన్ని అవకాశాలు కల్పిస్తే ఈ అబ్బాయిని ఇంకా ఈ వ్యవసాయంలో మరిన్ని మెలకువలు చేయడానికి అవకాశం ఉంటుంది.
ఆ పిల్లగాడు తెచ్చి పెట్టిండు. పెడితే మేము ఎప్పుడైనా పోయి ఎత్తి వచ్చేది. అయితే మేము అక్కడ దూరం ఉన్నాం. అసలు అసలు దూరం ఉండి తప్పట్లు కొడితే ఎత్తుకుంటాం. మళ్ళీ తప్పట్లు కొడితే బంద్ అవుతుంది. కాకపోతే మళ్ళా మరి కాకపోతే మనం ఊరికి పోయినా కానీ ఒక ఇంటికాడ ఉన్నా కానీ ఫోన్లు మనం ఫోన్ చేస్తే బంద్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
బోర్ స్టార్ట్ అయింది. ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు, నిలబడి క్లాప్స్ కొడితే ఆఫ్ అయిపోతుంది.